నంబర్ వన్ విశ్వాసం చాలా కీలకం అది ఉన్న పరిధిని బట్టే మన గమనం ఉంటుంది మీరు పేతురు నీళ్ళ మీద నడిచిన ఘట్టం మీకు తెలుసు మత్తయి సువార్తలో ఆ విషయం రాయబడి ఉంది పేతురు నీళ్ళ మీద ఎలా నడిచాడు ప్రభువును చూస్తూ ప్రభా నువ్వు నీళ్ళ మీద నడుస్తున్నావు నువ్వు నడుస్తుంటే నేను కూడా నడుస్తా ప్రభు అన్నాడు ఆయన రమ్మన్నప్పుడు ఈయన నీళ్ళ మీద దిగి నడవటం మొదలుపెట్టాడు ఆయన విశ్వసించకుండా నడవగలడా నడవలేడు విశ్వసించాడు గనుక ఎవరిని ప్రభువుని విశ్వసించాడు గనుక ఆ విశ్వాసం తనలో పనిచేసినంతసేపు నేల మీద నడవగలిగాడు కొంచెం దూరం నడిచిన తర్వాత గాలిని చూసి భయపడి అల లేచింది తన కాళ్ళ కింద చాలా క్యూసెక్కుల నీరు ఉంది అది ముంచలేదు కాళ్ళ కింద అంత నీరు ముంచనప్పుడు పక్కన లేచిన అల ముంచిద్దా కానీ పేతురు గురించి ఏం రాస్తుందో తెలుసా పేతురు గాలిని చూచి మునిగిపోసాగెను భయపడి మునిగిపోసాగెను అనుంది నాకు అక్కడ ఒక చిన్న విషయం గుర్తొచ్చింది ఇంకా ఏదన్నా భయపడితే యేసు ప్రభు భయపడాలి ఎందుకంటే ఆయనకి ఈతలు తెలియవు ఆయన చేపలు పట్టిన జాలరీ కాదు చక్క పని చేసేవాడు కానీ ఇక్కడ విచిత్రం చూడు పేతురుకి ఈతడం తెలియదా యోహాన్ సువార్త ఇరవై ఒకటిలో తిబేరియా సముద్రంలో చేపలు పట్టానికి పోయినప్పుడు యేసుప్రభు దరిని నిలిచి పిల్లలారా తినుటకు మీ వద్ద ఏమైనా కలదా అంటే యోహాన్ చూసి అతడు ప్రభు ప్రభుసుమి అన్నప్పుడు పేతురు పైబట్ట వేసి నీళ్లలోనికి దూకి ఈదుకుంటా దరికి వచ్చాడని ఉంది పేతురు ఈత కూడా వచ్చాడు దరికి ఈత కొట్టడం తెలిసినోడు భయపడాలా ఇప్పుడు నీళ్ళ మీద నడిచాడండి విశ్వాసాన్ని బట్టి మునిగాడు మునిగితే ఉంది ఇంక ఈత కొట్టి ఒడ్డుకు రావచ్చు లేకపోతే పడవ దగ్గరికి చేరవచ్చు లేదా ఈదుకుంటా యేసు ప్రభు దగ్గరికి రావచ్చు కానీ ఈ సందేహం భయం అనే ఎలాంటివో తెలుసా మనకు అలవోకగా వచ్చినది కూడా మనం మర్చిపోయేటట్టు చేస్తాయి ఈ సందేహం భయం అనే మనకి అలవాటున్నవి సైతం మనం తేడా పడేటట్టు చేస్తాయి పేతుడికి ఈదటం తెలుసు కానీ ఆ క్షణాన తనకి ఈదటం గుర్తురాల మునిగిపోసాగి అని ఉంది భయపడి కేకలేశాడు అంటే విశ్వాసం నీళ్ల మీద నడిపించింది సందేహం భయం తనకు తెలిసినది కూడా అతను మర్చిపోయేటట్టు చేసిందంటే ఎంత ఆశ్చర్యం మునిగిపోసాగి పేతురు మునగటం ఏంటండి నడిస్తే నడిచాడు నడవలేకపోతే పడ్డాడు అనుకుందాం ఇంకేముంది కాళ్ళు చేతులు ఆడిస్తా వచ్చేయచ్చు కానీ అది కూడా చేయలే భయం సందేహం విశ్వాసాన్ని ఎంత ఎఫెక్ట్ చేశాయంటే తనకు సహజంగా తెలిసిన పని కూడా మర్చిపోయేటట్టు చేసినాయి పాయింటా కాదా అప్పుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి నడుస్తున్నాడు అది వస్తున్నాడు నీళ్ళని ముంచల అట్లనే అబ్జర్వ్ చేయండి అదిగా ఇది చాలా దగ్గరగా చూపించాడు వాస్తవంగా అంత సమీపంగా లేదు దూరంగా ఉన్నాడు ఆయన కొద్దిగా మరీ ఎక్కువ దూరం లేని కనీసపు దూరంలో ఉన్నాడు వెంటనే ఆయన చకచక నడుచుకుంటూ వచ్చి పేతుర్ని పట్టుకున్నాడు ఇక్కడేం జస్ట్ అట్లా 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 బెండవగానే లేపినట్టు ఉంది మూవీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటారు వాళ్ళేం చూశారు ఏంది అప్పుడు సన్నివేశం చూడలేదుగా కానీ అసలు మనం ఊహించుకుంటే అక్కడ సన్నివేశం దూరం ఉంది కొద్దిగా కొంత దూరం నడిచాడు తర్వాత గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించను అంటే దన్మని ఈత కొట్టచ్చు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఈత అలవాటు కాదండి చిన్నప్పటి నుంచి జాలర్లు వాళ్ళకి సముద్రాన్ని ఇతటమేముంది జాలదరి ఈత రాదా మరి మునిగిపోవటం ఏంది ఏదో ఈతరానోళ్లాగా అంటే మైండ్ తనకు తెలిసిన పని కూడా భయము అనేది ముంచి పడేసింది అనమాట అంత డేంజర్ అది అందుకే భయాన్ని దరిచేరనియొద్దు ఎప్పుడు సందేహానికి తావు ఇవ్వవద్దు నీ విశ్వాసమే నిన్ను నీళ్ల మీద నడిపించింది నీ అల్ప విశ్వాసమే నిన్ను నీట ముంచింది అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావని ఏసై అన్నాడు కాబట్టి ఇక్కడ మొట్టమొదట మనం జాగ్రత్తగా పరిశీలించి చూసుకోవాల్సింది పౌలు చెప్తున్నాడు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో ఎందుకంటే మనలో ఆ విశ్వాసం అనేది లేకపోతే దేవుని దగ్గర ఎన్నున్నా సరే అవి మనం పొందలేం దేవుని దగ్గర ఉన్నటువంటి విషయాలను స్వతంత్రించుకోవడానికి మనకు దేవుడిచ్చిన అద్భుతమైన పాత్రే విశ్వాసం హలో లూయ సందేహించువాడు బతుకంత సందేహంలోనే బతుకుతూ ఉంటాడు ఏది స్వతంత్రించుకోడు కాబట్టి దేవుడు నాకు నేర్పినటువంటి విషయాలు ఈరోజు మీతో చెప్తున్నాను నిన్ను నువ్వే శోధించి చూసుకో ఆ శోధించి చూసుకోవాల్సిన వాటిలో మొట్టమొదటిది ఆ ప్రవర్తన ఎలాగుంది ఈ ప్రవర్తన ఎలాగుంది ఆ విషయంలో ఎలాగున్నాను ఈ విషయంలో ఎలాగున్నాను ఇవన్నీ సెకండు మొట్టమొదట నువ్వు చూడాల్సింది నేను దేవుని విషయంలో ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను నాలో ఉన్న విశ్వాసపు పరిధి ఎంత నాలో ఏ మేరకు విశ్వాసం ఉంది అనేదాన్ని పరిశీలించి చూసుకో నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా అట్లయితే నేను నీలోనే ఉన్నాను నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా అట్లయితే నేను నీలోనే ఉన్నాను ఎంతగా నీలో ఉన్న నన్ను నువ్వు విడుదల చేస్తావు అంతగా కార్యసిద్ధి జరుగుద్ది నువ్వు అవిశ్వాసం చేత నా చేతులు బిగబట్టగలవు విశ్వాసం చేత నా చేతులు విడిపించను గలవు దేవునికి మహిమ హలో దేవుడు నదిలాంటి నది ప్రవహిస్తుంది నది ప్రవహిస్తుంది నదిలాగా నీలో కూడా దేవుడు ఉన్నాడు ఒక నది ప్రవహిస్తున్నట్టు ప్రవహిస్తున్నాడు నీలో నుండి ఆయన అయితే నువ్వు ఎలాంటి పైపు ద్వారా ఆయన్ని వ్యక్తపరుస్తావో అది నీ ఇష్టం కొంతమంది అంగుళం సైజు అరంగుళం సైజు పైపుల్లాగా దేవుణ్ణి వ్యక్తపరుస్తారు కొంతమంది రెండంగుళాల పైపులాగా వ్యక్తపరుస్తారు కొంతమంది అడుగు పైపులాగా వ్యక్తపరుస్తారు అలాంటి వాళ్ళు ఇంకా గొప్ప కార్యాలు సాధిస్తారు దేవుని కోసం అడుగు పైపు నుంచి వాటర్ వస్తుందంటే ఇంకెంత ఫ్లోటింగ్ ఉంటుంది సేవకులకి బాగా అర్థమవుతుంది మనలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం వ్యక్తపరిచేటప్పుడు ఆ విశ్వాసాన్ని ఆయనను కూర్చిన విశ్వాసాన్ని వ్యక్తపరిచేటప్పుడు నువ్వు కొంచెంగా వ్యక్తపరిస్తే కొంచెమే పొందగలవు నువ్వు విశ్వాసాన్ని విస్తారంగా వ్యక్తపరచగలిగితే ఆ స్థాయిలో పొందగలవు ఎప్పుడు తక్కువ అంచనా లేనుగా నేను మన కన్నే పెద్ద కన్ను దేవునికి స్తోత్రం దేవుని కొరకు ఫస్ట్ నుంచి నా ప్రార్థన అదే చిన్న చితగా చేయటం నాకు ఇష్టం లేదా నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి నాకు పెద్ద కన్నుంది పెద్ద కన్నుంది పెద్ద పని చేయాలి నా దేవా నీవు నాలో ఉన్న బలవంతుడు అయిన దేవుడు గొప్ప కార్యాలు తల పెడతాను నాకు విజయాన్ని చాలా విషయాలు విశ్వాసపు సాహసాలే దేవునికి మహిమ పరిచర్యలో అడుగడుగున అడుగడుగున ఆ విశ్వాస విజయాలి అనుభవిస్తున్నాను మొన్న పాడిన పాటలో కూడా అదే మాట మెన్షన్ చేశాను పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతి నే పాడేదను పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతి నే పాడేదను ఆగల నా విశ్వాసపు ప్రయాణం ప్రయాణం ఆ పక్కన రెండెకరాలన్నర కూడా చూస్తున్నా దేవునికి స్తోత్రం కలిగి వామ్మో అనుకో వాకు అది మనకి మనకి వామ్మో ఏ సైకి ఏ మాత్రం ఇది కాదు మొత్తం వచ్చి కూర్చుంటే ఇది ఏడరిపోయింది మన మూడు రోజులు ఉపాస కూటమి మూడో రోజు జరగండో జరగడో జరగండో అనుకోవాలి వచ్చింది ఇంతలో వాన పడతా ఉంది తెంపు లేకుండా చూడు ఏమన్నా ఉందా దేవునికి స్తోత్రం కలుగును గాక వాన లేదు వరద లేదు ఎండ లేదు వడగాలి లేదు నాకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు నీకు బిడ్డలను ఇస్తాను ఇచ్చేవాళ్ళని కూడా తిక్కలో కాదు ఘనులను ఇస్తానని ప్రామిస్ చేశాడు ఇలా వాన పడుతుంది జనం పెద్దగా రారులే అనుకుంటారు వాళ్ళు నేను నవ్వుకుంటా సరే చూడండి అని జనములను తోడుకొని వచ్చేవాడు ఆయన నేనా వాన వరద వానలకి వరదలకి ఎండలకి అర్రేర్రే మొన్న అయితే వెచ్చటి వడ సెగదోళ్లత చెమట్లు పడితే తుడుచుకుంటా కూడా కూర్చున్నారు కానీ ఎగ్గొట్టారా దేవునికి స్తోత్రం కలిగునుగాక జనములను తెచ్చువాడు ఆయన కావలసినది ఇచ్చేవాడు ఆయన అది కూడా మనకి ఇచ్చేవాడు అది నేను సేవకులు కూడా సేవకులు కూడా అదే చెబుతా ఎప్పుడు కూడా దరిద్రపు ఆలోచనలు చేయవాకండి ఇది ఇంతే ఇంతవరకే నా బతుకు ఇంతే ఇంత ఇంతకు చేయలేను అన్నామంటే నువ్వు దేవుణ్ణి సంఖ్యలు వేసేసినట్టే బలవంతుడైన దేవునికి సంఖ్యలు వేసినట్టే అరంగుళం పైపులు పెట్టి కూర్చోవాకండి అంగుళం పైపులు పెట్టుకొని కూర్చోవాకండి అడుగు పెద్ద కన్ను ఉండాలి పెద్ద చూపు చూడాలి గొప్ప కార్యం ఏం మన కోసం అయింది ఆత్మల కోసం దేవుని మహిమ కోసం ఎంతైనా విశ్వసించవచ్చో బాయ్ నిన్ను నీవు శోధించి చూసుకో అమ్మ తల్లి అబ్బాయి శోధించి చూసుకో విశ్వాసం ఏ పర్సంటేజ్లో ఉందో చూసుకో అబ్రహాం నన్ను కూడా దీవించు లాగా నన్ను కూడా దీవించు అబ్రహం కలిగి ఉన్న విశ్వాసం మామూలు విశ్వాసం కాదు పాతికేళ్ళు విశ్వాసం ఆవు ఆ ఇచ్చినోడిని కూడా పద్దెనిమిది ఏళ్ళు పెంచితే తీసుకొచ్చి బలియమంటే ఆవంతం తీసుకొని పోయాడు మహా మహామొండు తప్పకుండా నిన్ను కూడా అలాగే దీవిస్తాడు కానీ ఆ స్థాయికి నువ్వు ఎదగాలి దేవునికి కలుగును గాక ఆ ఒక్కటే కాదు కొన్ని రాజీ పడని విషయాలు ఉన్నాయి అబ్రహాము అలా ఆ విషయాల్లో మనం కూడా రాజీ పడకూడదు అబ్రహాము ఎలాంటి హృదయం కలిగిన తెలుసా తన స్వార్థానికి బతికే టైపు కాదు అబ్రహాము నా వల్ల ఇతరులు దీవించబడాలి నా వల్ల ఇతరులు దీవించబడాలి అని కోరుకున్న వ్యక్తి అబ్రహాము వాస్తవం అది అబ్రహాంకి వాగ్దానం ఇచ్చినప్పుడు నీ వలన భూలోకంలోని జనములన్నీ ఆశీర్వదించబడిందని వాగ్దానం ఇచ్చాడు వా అంతకు మించిన లైఫ్ ఏముంది దేవా నా వల్ల ఎదుటి వాళ్ళు దీవించబడే జీవితం ఇతరులకు ఆశీర్వాద కారణంగా నేను దానికి మించిన గొప్ప లైఫ్ నాకు లేదు దానికోసం ఎంత దూరమైనా వస్తాను పదా అని దేవునితో నడిచాడు ఎక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఏం చెయ్యాలి ఏం మాట్లాడకుండా నడిచాడు దేవునితో దేవుడే అతని ప్రపంచం నువ్వు కూడా దేవుడే ప్రపంచంగా చేసుకో దేవుణ్ణే ప్రపంచంగా చేసుకో తప్పకుండా నీకు కృపణిస్తాడు లోకధనం మీద రాజీ పడని మనసు ఏర్పాటు చేసుకో తప్పకుండా దీవిస్తాడు లోక భోగాల మీద మనసు లేకుండా చూడండి రాజుకు తగినంత ఐశ్వర్యవంతుడేండి కూడా గుడారం జాలనుకున్నాడు కొంతమంది నా నివాసాన్ని చూసి అదే అనుకుంటారు ఈ రేకుల షెడ్ అని చాలు నాకు ఇంకేంటి ఎండకి వానకి అది సరిపోద్ది చాలు అంతవరకు దేవునికి స్తోత్రం ఇస్తే ఏమనండి విశ్వాసులు అందరూ కలిసి ఒక పెద్ద బిల్డింగ్ కట్టి కట్టి నేను వద్దన్నానా నేను ఉండనా కాకపోతే నాకైతే సరిపోద్ది అది సరిపోద్దండి అంతటితో తృప్తి చెందాను నేను ఆ రేకుల షెడ్డు చాలు నాకు అబ్రహాం అలాంటి వ్యక్తి కాబట్టి నెంబర్ వన్ మనలో ఉండాల్సిన విశ్వాస స్థాయి ఉందో లేదో మనల్ని మనమే శోధించి చూసుకోవాలనే మాట గుర్తుపెట్టుకోండి రెండవది ఆ మనలో మన విశ్వాసం కలిగి ఉన్నామో లేదో మనల్ని మనమే పరీక్షించి చూసుకోవాలి అన్నాడు రైట్ మనల్ని మనమే శోధించుకోవాలి అంటే వెతుక్కోవాలి ఏమేమి వెతుక్కోవాలి నెంబర్ వన్ విశ్వాసం నెంబర్ టూ దేవునికి నచ్చని దుర్లక్షణాలు ఏవైనా ఉన్నాయేమో 就是搞完。